బస్తీ బాట పట్టిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. తాండూరు మున్సిపల్ పరిధిలో పలు వార్డుల్లో పర్యటన, డ్రైనేజ్ రోడ్ల పరిశీలన, మాల్రెడ్డిపల్లి చెరువు దగ్గర వినాయక నిమజ్జన ఏర్పాట్లపై ఆరా. కాగ్నా నుండి తాండూరు పట్టణంకు తాగునీరు అందించే విధంగా నూతన పైప్ లైన్ ఏర్పాటు కృషి. తాండూరు మున్సిపల్లో బస్తీ బాట పర్యటనలో భాగంగా ఇరవై నాలుగు ఇరవై మూడవ వార్డు మాల్రెడ్డిపల్లి, గొల్ల చెరువు, పాత తాండూరు పలు ప్రాంతాలను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పర్యటించారు. ప్రజల నుండి సమస్యలను అడిగి తెలుసుకుని త్వరితగతిన సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
చెప్తారు కూడా సార్, కనిపించినప్పుడు నిలబడి తీపిస్తాను.
మరి ఎట్లా మరి ఇవి
కానీ ఇంకా ఇట్లనే చేస్తాను.
కరెక్ట్ సిస్టమ్ కాదు కదా.
నేను నా ముందర కనిపించిన ఆడ నిలబడి తీపిస్తా సార్.
నువ్వు రోజు వాకింగ్కి వెళ్తే నీకు అది మర్రెడ్డిపల్లి కాడ కనపడలేదు చెట్లు,
స్టాఫ్ లేకపోతే స్టాఫ్ పెంచు సార్, కష్టమవుతున్నది. స్టాఫ్ను పెంచి ఆడ ఇద్దరు ఇద్దరు ఎక్కేస్తే అయిపోతుంది కదా.
ఆ చెట్లు కనపడలేవు అంతగానం మీకు.
ఆ ఒక్కరిద్దరితో ఏడ సార్.
సాయి జాగ్రత్త చేయండి అమ్మ, మనకు అందరూ కూడా చిన్న వర్షం పడితే ఇబ్బంది అవుతుంది. నీవు ఇది చూసుకుంటూ అంటే నాకు ఆ చిల్కవాగు అవతలకి వెళ్ళి ఇస్తే నాకు ఇబ్బంది లేదు. తాండూరులో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డులన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థనే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి గొల్ల చెరువు కానివ్వండి, ప్రధానంగా గొల్ల చెరువులో ఓల్డ్ తాండూరు నుంచి దాదాపు ఒక పదిహేను పదహారు వార్డుల నుంచి కూడా డైరెక్ట్ నీళ్లు పోవడం, ఆ చెరువు అంతా కూడా కలుషితం అయిపోయి అదంతా కూడా వాసన కూడా తాండూరుకి రావడం, దాన్ని తీసుకురావాలంటే దాదాపు ఒక పదిహేను ఇరవై కోట్లు ఖర్చు అవుతా ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ పైప్ లైన్ కూడా ఖచ్చితంగా పునరుద్ధరణకి కొత్త పైప్ లైన్ వేపిస్తాం. ఎందుకంటే ఎక్కడ ముట్టుకున్నా ఒక దగ్గర ప్రిపేర్ చేస్తే ఇంకొక దగ్గర డ్యామేజ్ అయిపోతా ఉన్నది. శిథిలావస్థ పైప్ లైన్ అంతా కూడా డ్యామేజ్ అయింది కనుక దీన్ని కూడా కొత్త పైప్ లైన్ వేసుకుందామని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి పదిహేను కోట్లు కూడా తప్పకుండా శాంక్షన్ చేపించి ఇక్కడ బహు మోటార్స్ కూడా ఉన్నాయి. దాదాపు ఒక eighty eighty H P ninety H P motors కూడా ఉన్నాయి. ఆ మోటార్స్ కూడా చాలా పురాతనమైనటువంటి మోటార్స్ ఉన్నాయి. దానికి స్పేర్ పార్ట్స్ కూడా ఇక్కడ దొరికే పరిస్థితి లేదు. ఒక బుష్ పోయినా ఈరోజు అహ్మదాబాద్ పోవాల్సి వస్తూ ఉన్నది, ఒక బేరింగ్ పోయినా ఢిల్లీ ఆగ్రాన పోయి పోవాల్సి వస్తూ ఉన్నది. పాత మోటార్లు ఉన్నాయి కనుక ఆ మోటార్లను కూడా చేంజ్ చేసి ఎప్పటి కూడా తాండూరు ప్రజలకు ఆల్టర్నేట్గా మిషన్ భగీరథకు ఏదైనా అనుకోకుండా బంద్ అయినప్పుడు ఈ కాగ్నా వాటర్ తీసుకుపోవాలనే ఉద్దేశంతో దీన్ని కూడా ఇమ్మీడియట్ నీళ్లు కూడా తాండూరుకు తీసుకొచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈ మధ్యన చిన్న వర్షం పడితే ఈరోజు చిలకవాగు చూస్తూ ఉన్నాం. ఒక గంట సేపు పదిహేను ఇరవై నిమిషాలు పడితే మొత్తం తాండూరు అంతా కూడా సాయిపూర్ కానీ అదంతా కూడా అతలాకుతలం అవుతా ఉన్నది. దాన్ని కూడా నివారించడానికి దాదాపు ఒక ముప్పై కోట్లతోని టెండర్లు కూడా నిన్ననే కలెక్టర్ గారు కూడా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నది. వారం పది రోజులలో టెండర్ పెట్టి దాన్ని కూడా ఆ చిలకవాగును కూడా మొత్తం ఆ సాయిపూర్ కానీ ఆ ఇందిరమ్మ మనకి ఏదైతే మేజర్ ఆ పెట్రోల్ పంప్ దగ్గర నుంచి ఎక్కడైతే వస్తుందో అదంతా కూడా కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఎవరికి ఇబ్బంది కాకుండా తక్కువ నష్టంతో ఆ చిలకవాగును కూడా ప్రక్షాళన చేసి నీళ్లు బయటకు పంపించి దాదాపు ఒక ఏడు కిలోమీటర్లు అయితే ఉన్నది లెంత్. దాన్ని అన్నిటి కూడా ఆ వాటర్ బయటకు పంపించే ప్రయత్నం ఆ ముప్పై కోట్లతో టెండర్ పెట్టించి ఇమ్మీడియట్ అది కూడా స్టార్ట్ చేస్తాము. ఎవరు కూడా తాండూరు ప్రజలకు ఇబ్బంది లేకుండా దశల వారీగా అన్ని ప్రయత్నాలు చేసి అన్ని పనులు చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజు తాండూరులో కూడా ఎక్కడ పోయినా కానీ ఉన్న సమస్యలన్నింటినీ కూడా తెలుసుకోవడం జరిగింది. అవన్నింటినీ కూడా.